M NEWS కి స్వాగతం. MANDAPETA నియోజకవర్గాన్ని శాస్త్రీయంగా అధికారికంగా రాజమహేంద్రవరం కేంద్రంగా ఉన్న తూర్పుగోదావరి జిల్లాలో ఎమ్మెల్యే వేగుళ్ళ జోగేశ్వరరావు సహకారంతో విలీన ప్రక్రియ పూర్తి జరిగి అయిపోయిందని, ఇటువంటి పరిస్థితిలో ఒక అజ్ఞానిలా మూర్ఖుల MLC తోట త్రిమూర్తులు విలీన ప్రక్రియ ఒక అపోహ మాత్రమేనని మాట్లాడటం తోట త్రిమూర్తులు రాజకీయ అజ్ఞానానికి నిదర్శనమని రాష్ట్ర నీటిపారుదల అభివృద్ధి సంస్థ చైర్మన్ MANDAPETA నియోజకవర్గ జనసేన పార్టీ ఇన్ఛార్జ్ వేగుళ్ళ లీలాకృష్ణ తీవ్ర స్థాయిలో MANDAPETA జరిగిన మీడియా సమావేశంలో MLC తోట తీరును విమర్శించారు.
ఈరోజు రెండు రెండు అంశాలు మనం మాట్లాడుకోవడం కోసం, మీకు తెలియజేయడం కోసం ఈ పత్రికా సమావేశం ఏర్పాటు చేయడం. ముఖ్యంగా ఈ పత్రికా సమావేశానికి గల కారణం, తూర్పుగోదావరి జిల్లాలో మన MANDAPETA నియోజకవర్గాన్ని తూర్పుగోదావరి జిల్లాలో భాగం చేయమని గత వైసీపీ ప్రభుత్వం పదమూడు జిల్లాలను ఇరవై ఐదు జిల్లాలుగా మార్చిన రోజు మనందరం కూడా ఈ MANDAPETA నియోజకవర్గంలో భాగస్థులైన ప్రతి ఒక్కరు కూడా ఆ రోజు డిమాండ్ చేయడం, కోరడం, అప్పుడు ఆనాటి ప్రభుత్వాన్ని కోరడం జరిగింది. ఆ రోజు కామన్ ప్రభాకరరావు గారు అఖిలపక్ష సమావేశం పెట్టి మమ్మల్ని అందరినీ కూడా ఆహ్వానించి ఆ అఖిలపక్ష సమావేశంలో ఆ రోజు ప్రభుత్వ తరఫున ప్రతినిధిగా వచ్చినటువంటి తోట త్రిమూర్తులు గారు ఏం చెప్పారంటే, నేను రాజమండ్రి నియోజకవర్గంలో రామచంద్రపురానికిలో జిల్లా హెడ్ క్వార్టర్ ట్రై చేస్తాను, కాకపోతే రాజమండ్రికి వెళ్ళడానికి నాకు ఎటువంటి అభ్యంతరం లేదని చెప్పి ఆ రోజు చెప్పడం జరిగింది. ఆ రోజు మీరు అందరూ అక్కడ ఉన్నారు. మేమందరం రామచంద్రపురం మా పక్కనే ఉంటుంది, వస్తే సంతోషమే, చేయి ట్రై ప్రయత్నం చేయమని చెప్పాం. కానీ అవన్నీ ఒట్టి కబుర్లని తెలిసిపోయింది. ఎందుకంటే ఐదు నియోజకవర్గాల హెడ్ క్వార్టర్ అమలాపురాన్ని వదిలేసి ఎక్కడున్న రామచంద్రపురానికి ఎలా ఇస్తారు? ఆ రోజు కూడా ఈయన ఇటువంటి సొల్లు కబుర్లు చెప్పడం జరిగింది. సరే, అవన్నీ కాసేపు పక్కన పెట్టుకుందాం. ఆయన నేతృత్వంలో ఆ రోజు ఆ రోజు ఏదైతే కమిటీ ఉందో కమిటీని కలవడం కోసం ఎమ్మెల్యే గారు కూడా వెళ్ళి, జోగేశ్వరరావు గారు కూడా వెళ్ళి అన్ని పార్టీలు పిలిచారు. కానీ నేను ఆ రోజు నేను వెళ్ళలేదు. నేను ఆ రోజు చెప్పాను జోగేశ్వరరావు గారికి, ఇదంతా బోగస్సు, మీరు వెళ్ళకండి అంటే, లేదు మనం వెళ్ళాలని చెప్పి ఆయన వైజాగ్ దాకా వెళ్ళారు. రెండుసార్లు మా అబ్బాయిని కూడా పంపించాను నేను. ఆ రోజు కూడా జోగేశ్వరరావు గారు ఈయన ఎక్కడికి రమ్మంటే అక్కడికి వెళ్ళి MANDAPETA నియోజకవర్గాన్ని రాజమండ్రిలో జిల్లాలో రాజమండ్రి జిల్లాలో కలపడం కోసం ప్రయత్నం చేయడం జరిగింది.
రాజమండ్రి ప్రయత్నాలు చేయడం జరిగినప్పుడు ఈరోజు ఆయన మాట్లాడుతూ ఇది కేవలం అపోహ, జిల్లాలో కలపడం అపోహ అంటాడు. అపోహ అంటే నాకు అర్థం కాని విషయం ఏంటో అర్థం కాలేదు. అంటే అతను అజ్ఞానం లేకపోతే మూర్ఖత్వం, అది మాట్లాడే పద్ధతో నాకు అర్థం కావట్లా. ఎందుకంటే రామచంద్రాపురం నుంచి ఆయన రాజకీయాల్లో నాలుగు సార్లు ఎమ్మెల్యే గెలిచాడు, మొన్న ఎమ్మెల్సీ ఇచ్చాడు జగన్మోహన్ రెడ్డి గారు. మరి నువ్వు నాలుగు సార్లు ఎమ్మెల్యేగా కలిసిన గెలిచిన వ్యక్తివి, కనీసం నీకు ఏం జరుగుతుంది, జిల్లాకి పార్లమెంట్ నియోజకవర్గానికి తేడా తెలియనంత మూర్ఖత్వంగా మాట్లాడితే పార్లమెంటు నియోజకవర్గం అనేది కేవలం ఓటింగ్ పరిధి కోసం మాత్రమే. ఎంపీ గారు ఉన్నటువంటి వ్యక్తి ఆ జిల్లాకి వెళ్తాడు, ఈ జిల్లాకి వెళ్తాడు. కానీ జిల్లా కలెక్టర్ అనే వ్యక్తి ప్రతి అవసరం రెవెన్యూ పరంగానే అంటున్నాడు. రెవెన్యూ పరంగా కాదు, ఆరోగ్యపరంగా గవర్నమెంట్ హాస్పిటల్స్ కానివ్వండి, ఎలక్ట్రిసిటీ బొమ్మూరు ఎలక్ట్రిసిటీ కానివ్వండి, ధవళేశ్వరం ఎస్సీ గారు కానివ్వండి, ఇతరత్ర ఏమొచ్చినా ప్రభుత్వ శాఖలకు సంబంధించిన హెడ్ క్వార్టర్స్ అన్నీ కూడా మనకి రాజమండ్రి కేంద్రంలోకి మార్చబడతాయి. ఈరోజు మనం అమలాపురం ప్రభుత్వానికి సంబంధించిన అన్నీ కూడా. ఇప్పుడు సపోజ్ పత్రికా ప్రైవేట్ రంగానికి చెందిన పత్రికా విలేకరులే ఉన్నారు. మనకు ఒకప్పుడు జిల్లా స్టాఫర్ అంటే రాజమండ్రి నుంచి వచ్చేవారు, మీకు అందరికీ తెలిసిందే. ఇప్పుడు జిల్లా స్టాఫర్ అంటే ఇప్పుడు మళ్ళీ రాజమండ్రి నుంచి వస్తారు మనకి పత్రికా సోదరులు కూడా మనకి అత్యంత దగ్గరగా మన రాజమండ్రి నుంచి మీ జిల్లా హెడ్ క్వార్టర్ రాజమండ్రి అంటే రాజమండ్రి నుంచి వస్తారు. అలా ప్రతి రంగం కూడా ఇప్పుడు మనకి హాస్పిటల్, రెవెన్యూ, ఎలక్ట్రిసిటీ, వాటరు, ప్రజలకు ఏది అవసరమైనా అందరూ కూడా ఎస్పీ, పోలీస్ ఎస్పీ గారి కార్యాలయం, అలాగే డిఎం డిఎంఅండ్హెచ్ఓ కార్యాలయం, ఎండోమెంట్స్ కార్యాలయం, ఇది చెప్పుకుంటూ పోతే మున్సిపల్ ఆర్జేడీ కార్యాలయం, అన్ని కార్యాలయాలు మనకు రాజమండ్రి కేంద్రంగా మారుతాయి. ఒక ఎంపీ గారు, ఆయన ఎంపీ అనేది ఎన్నికల ద్వారా ఎన్నుకోబడిన వ్యక్తి. ఐదు ఐదు సంవత్సరాలకు ఒకసారి ఎంపీ గారు ఎన్నుకోబడతారు. అది ఏ పార్టీకి చెందిన వ్యక్తి, ప్రజలకు ఎవరో ఆమోదం ఉంటే అది ఎంపీగా ఎన్నుకోతారు. వారిని దా వారిని స్వాగతిద్దాం. మేము రామలాపురం పార్లమెంట్లో మాకు ఉండడానికి మాకు అభ్యంతరం లేదు. ఆయన మాట్లాడతాడు, రెండు వేల తొమ్మిదిలోనే రాజమండ్రి అమలాపురంలో పార్లమెంటులో కలిగినప్పుడు మీకు తెలియదు. అమలాపురం పార్లమెంట్లో ఆవేళ రాష్ట్రం విడిపోలేదు, ఆవేళ జిల్లాలు విడిపోలేదు, ఆవేళ మాకు ఎవరికి ఎటువంటి అభ్యంతరం లేవు. మాకు ఇప్పుడు ఈ రోజుకి కూడా మాకు అమలాపురం పార్లమెంట్లో MANDAPETA నియోజకవర్గం ఉండడానికి మాకు ఎటువంటి అభ్యంతరం లేవు. మేము MANDAPETA పార్లమెంట్ మాకు మా ప్రజలకు అవసరమైన వస్తువులు కొనుక్కోవడానికి కానీ, హాస్పిటల్కి వెళ్ళడానికి కానీ, లేదా ఒక షాపింగ్ బట్టల బట్టలు కొనుక్కోవడానికి షాపింగ్ కానీ, ఒక బంగారు వస్తువులు కొనుక్కోవడానికి కానీ, ఒక గృహ నిర్మాణం కోసం ఒక స్విచ్ కొనుక్కోవాలన్నా, ఒక టైల్ కొనుక్కోవాలన్నా, ఏ వస్తువు కొనుక్కోవాలన్నా రాజమండ్రిలో మనకు అవసరం. కాబట్టి రాజమండ్రి జిల్లా కేంద్రంగా ఉంటే మనం రోజు రాజమండ్రికి మన ప్రయాణాలు రాకపోకలు సాగిస్తాం. కాబట్టి రాజమండ్రిలో కలపండి, రాజమండ్రిలో కలిపితే మాకు అన్ని అనుభవం ఉంటాయని కోరడం జరిగింది. దానిపై ఒక సంవత్సరంన్నర కాలంగా స్థానిక శాసనసభ్యుడిగా ఉన్నటువంటి వేగుళ్ళ జోగేశ్వరరావు గారు ఒక కృషి చేసి, తీవ్రమైన కృషి చేసి ముఖ్యమంత్రి గారిని ఒప్పించి, అలాగే గ్రూప్ ఆఫ్ మినిస్టర్స్ని ఏడుగురు సభ్యులుగా ఉన్న గ్రూప్ ఆఫ్ మినిస్టర్స్ని ఒప్పించి దీన్ని MANDAPETA నియోజకవర్గాన్ని తీసుకెళ్లి రాజమండ్రి నియోజకవర్గంలో కలపడం కోసం విశేషమైన కృషి చేయడం జరిగింది. ఈ విశేషమైన కృషిని నలభై మూడు గ్రామాల ప్రజలు గుర్తించారు. నలభై మూడు గ్రామాల ప్రజలతో గుర్తించారు. వారందరూ కూడా ఏకగ్రీవంగా MANDAPETA మున్సిపాలిటీతో సహా మీ వైసీపీ సర్పంచ్లు ఉన్న గ్రామాలతో సహా అందరూ కూడా దీన్ని MANDAPETA నియోజకవర్గాన్ని రామచ రాజమండ్రి పా జిల్లాలో, తూర్పుగోదావరి జిల్లాలో కలపడానికి ఏకస్తులై ఈ నియోజకవర్గంలో పుట్టి పెరిగిన వాళ్ళు ప్రతి వాళ్ళు కూడా ఎంతో మీ పార్టీలో మీ పక్కన కూర్చున్న వ్యక్తులు కూడా ఎంతో ఆమోదయోగ్యంతో ఎంతో ఆమోదయోగ్యంతో ఈరోజు రాజమండ్రిలో కలపడం చాలా ఆనంద ఆత్మని ఎవరో ఆనందాలని వ్యక్తం చేస్తూ ఉన్నారు. ఈ ఆనందాన్ని చూసి నువ్వు అసూయతో తట్టుకోలేక అపోహ అని చెప్తావేంటి, రాజమండ్రి జిల్లాలో కలుపుతున్నది నిజం. కావాలంటే నీకు నువ్వు అపోహలో ఉన్నట్టున్నావు. నీకు ఒక పార్లమెంట్ మెంబర్ అయితేనే జిల్లా కలిసినట్టు, అజ్ఞానం అయితే అంత అజ్ఞానం అయితే మేమేం చెప్పలేము. ఎందుకంటే నువ్వు మాట్లాడే విధానంలో నువ్వు అజ్ఞానమే కనిపిస్తుంది కాబట్టి అజ్ఞానమే చెప్పాలి. రాజమండ్రి పార్లమెంట్ ఈ రోజు నుంచి ప్రతిదీ కూడా రాజమండ్రి జిల్లా కేంద్రంగా ఉన్న తూర్పుగోదావరిలోనే ఇది కలుస్తుంది. దీని దీన్ని ఎవరూ కూడా మీరు కావాలి తెలియకపోతే తెలుసుకోమని చెప్పి నేను చెప్తా ఉన్నాను. ఇది రాజమండ్రి జిల్లాలోకి వెళ్ళడం వల్ల మన ఇరవై రెండు గ్రామాలు మన రాజమండ్రి రుడాలో ఉన్నాయి. మన మన నియోజకవర్గంలో ఉన్న గ్రామాలు అది కూడా తెలుసుకోవాలి. అదేవిధంగా జిల్లా కేంద్రానికి అత్యంత దగ్గరలో ఉన్నాం మనం. మనందరం ఇక్కడ ఉండటం వల్ల మనకి ప్రజలకి హాస్పిటల్ సదుపాయాలు కానివ్వండి, అన్ని రకాల సదుపాయాలు రాజమండ్రి జిల్లాలో ఉండడం వల్ల ఉంటాయి. కానీ నీకేంటో భయం, రాజమండ్రి జిల్లాలో కలపాలి అంటే ప్రజల అభిష్టానికి వ్యతిరేకంగా నువ్వు ఒక్కసారి పనిచేసావు ఆల్రెడీ. దీన్ని చెడగొట్టి ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు, మరి నువ్వు రామచంద్రపురం నియోజకవర్గం నుంచే కదా వలస వచ్చావు, నీ కాజులూరుని తీసుకెళ్ళి నువ్వు నువ్వు ప్రాతినిధ్యం వహించిన కాజులూరు మండలాన్ని తీసుకెళ్ళి కాకినాడ జిల్లాలో కలిపినప్పుడు నీకు ఈ మాటలు ఎందుకు రాలేదు? అదే అమలాపురం పార్లమెంటే కదా ఇవాటికి, అది తెలీదా? ఆ మాత్రం జ్ఞానం లేదా? అనపర్తి నియోజకవర్గంలో ఉన్న పెదపూడి మండలాన్ని తీసుకెళ్ళి కాకినాడ జిల్లాలో కలిపారు, ఆ మాత్రం తెలియదా? జగ్గంపేటలో ఉన్న గోకవరం తీసుకొచ్చి రాజమండ్రి జిల్లాలో కలిపారు. ఇవన్నీ కూడా పరిపాలనా సౌలభ్యం, రాజకీయం వేరు, పరిపాలనా సౌలభ్యం, అధికారుల పరిపాలనా సౌలభ్యం వేరు. పరిపాలనా సౌలభ్యం కోసం వీళ్ళందరినీ కలిపారు. మేము కూడా మా నియోజకవర్గ ప్రజలు అత్యంత పరిపాలనా సౌలభ్యం కోసం పక్కనున్న గోదావరి పక్కనున్న ధవళేశ్వరం తర్వాత కాలువ నీరు వచ్చేది, లెఫ్ట్ కెనాల్ కాలువ వదిలితే కాలువ నీరు వచ్చేది MANDAPETA నియోజకవర్గం. అటువంటి MANDAPETA నియోజకవర్గంలో ఏది కావాలన్నా, ఏ వనరు కావాలన్నా అప్పుడు ఎలక్ట్రిసిటీ పవర్ ఉంది. మనకు చిన్న విషయం కావాలంటే కోనసీమ ఎస్సీ గారితో మాట్లాడవలసి వస్తుంది. ఆవిడ మళ్ళీ రాజమండ్రి డిపోకి మాట్లాడి ఇక్కడి నుంచి ఇప్పించవలసి వస్తుంది. అదే మనం రాజమండ్రిలో ఉంటే మనకి ఎలక్ట్రిసిటీలో ఏ సమస్యలు రావు. ఇలా ప్రతీది కూడా ఎవరు ప్రతీది కూడా ఒక పద్ధతిలో జోగేశ్వరరావు కష్టపడి ఇవన్నీ దీర్ఘంగా ఆలోచించి ఎంతో కృషి చేసి, ప్రగాఢమైన కృషి చేసి అందరినీ ఒప్పిస్తే ఈరోజు మీ వైసీపీ నాయకులే అందరూ కూడా ఏకస్తులై వారందరూ కూడా హర్ష హర్షాలు వ్యక్తం చేస్తున్నారు. వారికి కూడా ధన్యవాదాలు. ఎందుకంటే మీ నాయకులకు లేని జ్ఞానం మీకు భగవంతుడు ప్రసాదించాడు. అదేవిధంగా మీరు కూడా ఒక మంచి మనసుతో మీరు దీన్ని స్వాగతిస్తున్నారు కాబట్టి మీ అందరికీ కూడా నేను కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాను. ముఖ్యంగా మీరు దయచేసి తోట త్రిమూర్తులు గారు, మీరు అపోహలో ఉండి మీరు ఏదో భ్రమ ఇల్యూజన్లో మీరు ఉండకండి దయచేసి. ఖచ్చితంగా రాజమండ్రిలో కలిపేము. ఈ ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం రాజమండ్రిలోకి దీనికి MANDAPETA నియోజకవర్గాన్ని తీసుకెళ్లి కలిపింది. దాన్ని ప్రజలందరూ ఏకస్తులై ఒక్కరు కూడా లేకుండా అందరూ ఏకస్తులై ఏకస్తులై ఇక్కడ పెట్టడం జరిగింది. దీన్ని మీరు గమనించాలని చెప్పి కోరుకుంటూ, ఇది రాజమండ్రి జిల్లాలోకి చేరటం ఖాయం. అది గౌరవ చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో పవన్ కళ్యాణ్ గారు, లోకేష్ బాబు గారు యొక్క సమర్థవంతమైన కూటమి భాగస్వామ్యంలో స్థానిక శాసనసభ్యులు జోగేశ్వరరావు గారి విశేషమైన కృషి వల్ల ఇది జరిగింది. కాబట్టి మరొక్కసారి ముఖ్యమంత్రి గారికి, ఉప ముఖ్యమంత్రి గారికి, లోకేష్ గారికి, అలాగే గ్రూప్ ఆఫ్ మినిస్టర్స్ ఎవరైతే ఏడుగురు సభ్యుల మంత్రివర్గ ఉపసంఘం ఉందో వారికి, అలాగే స్థానిక శాసనసభ్యులకి జనసేన పార్టీ తరఫున నేను వారికి కృతజ్ఞతలు తెలియజేస్తూ, అలాగే అభినందనలు. ఇంత మంచి కార్యక్రమానికి మీ కృషిని పూర్తిగా అభినందిస్తూ జనసేన పార్టీ నియోజకవర్గ ఇన్ఛార్జిగా నేను వారికి పూర్తి సహకారాన్ని అందిస్తానని తెలియజేస్తూ.
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం ఎం న్యూస్ సబ్స్క్రైబ్ చేయండి, మిత్రులకు షేర్ చేయండి.